బెరయ పట్టణస్తుల్లాగా ప్రతి క్రైస్తవులు ఉండాలి. లేఖనములను పరిశోధించాలి, లేఖనములో ఉన్న విషయములు గ్రహించాలి. ఎందుకంటే లేఖనములలో నిత్య జీవం ఉన్నది. దేవుని నామానికి స్తోత్రం కలుగు. యేసుక్రీస్తు స్వయంగా చెప్పాడు, లేఖనముల యందు నిత్య జీవము కలదని అన్నాడు ఆయన. అంటే ఆ జీవం మీకు రావాలంటే, ఆ జీవము మనము తీసుకోవాలంటే, మనలో ఆ జీవం ఉండాలంటే మనము లేఖనములను జాగ్రత్తగా చూడాలి. అసలు లేఖనాలను పక్కన పెట్టేవాడు ఎవడు శిష్యుడు కాదు. లేఖనములను పక్కన పడేసి నేను కేవలము నేను ప్రార్థనే చేస్తాను అనేవాడు శిష్యుడు కాదు. వాళ్ళ లేఖనాలు అసలు లేఖనాలు సరిగ్గా అర్థం కాకుండా ఎవరూ నిజంగా సరిగ్గా ప్రార్థన చేయలేరు. లేఖనములు సరిగా అర్థము చేసుకున్న వారే నిజముగా అర్థవంతమైన ప్రార్థన చేస్తారు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక.